తెలుగు రాష్ట్రాల్లో బిగ్ బాస్ ఫీవర్ మొదలైంది. ఈ బుల్లితెర రియాలిటీ షో మరికొన్ని గంటల సమయం మాత్రమే మిగిలి ఉంది. ఆదివారం సెప్టెంబర్ ఒకటి బిగ్ బాస్ తెలుగు ఎనిమిదో సీజన్కు గ్రాండ్గా ప్రారంభం కానుంది. ఇందుకోసం ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. కింగ్ నాగార్జున హోస్ట్గా వ్యవహరిస్తున్న ఈ బిగ్ బాస్ షో గ్రాండ్ లాంచ్లో హీరోయిన్ల డ్యాన్స్ పర్ఫార్మెన్స్లు, సెలబ్రిటీ ఎంట్రీలు, వారి పర్ఫార్మెన్స్లు, ప్రొఫెషనల్ విషయాలు ఆసక్తికరంగా ఉండనున్నాయి. గత సీజన్ లాగే ఈసారి బిగ్ బాస్ ప్రారంభం ప్రారంభం రోజులోనే హౌస్లోకి సుమారుగా పద్నాలుగు మంది కంటెస్టెంట్ అడుగుపెట్టనున్నారని సమాచారం. ఇక వైల్డ్ కార్డుతో ఎంట్రీ ఇచ్చేందుకు కంటెస్టెంట్లను నాలుగు లేదా ఐదో వారంలో హౌస్లోకి పంపిస్తారట. ఆదివారం బిగ్ బాస్ ఎనిమిదో సీజన్ గ్రాండ్ లాంచింగ్ అవుతుంది. మరి ఆ రేంజ్లో కొత్త సీజన్ ఉంటుందా? కంటెస్టెంట్ అన్లిమిటెడ్ ఎంటర్టైన్మెంట్ అందిస్తారా అన్నది మరికొన్ని రోజుల్లో తెలియనుంది. బిగ్ బాస్ షోను స్టార్ మా ఛానల్లో చూడొచ్చు. అలాగే ప్రముఖ O T T platform Disney plus Hotstar లోనూ స్ట్రీమింగ్ అవుతుంది.